ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
నమస్తే. ఋగ్వేదాది భాష్య భూమికలో వేద సంధ్యా విషయములో మనం నిన్న 4 అంశముల మీద మాట్లాడుకున్నాం. స్తుతి, నింద, పరకృతి, తర్వాత ఏంటి పురాకల్పం. అంటే నింద, స్తుతి, పరకృతి అనగా ఇతరులు చేసింది వర్ణించుకోవడం, పురాకల్పం అంటే అంతకు ముందు జరిగింది. ఇతిహాసము అన్నప్పుడు అందులో యథార్థమైన గాథ ఉండాలి, కపోల కల్పితమైన స్టోరీస్ ఉండకూడదు అని కూడా మనం నిన్న తెలుసుకునే ప్రయత్నం చేసాం. ఈ రోజు ఇంకా కొంత వివరించుకుందాము. పృష్ఠ సంఖ్య 89. అన్యచ్చ బ్రాహ్మణాని తు వేద వ్యాఖ్యాన్యేవ సంతి నైవ వేదాఖ్యానీతి కుతః ఇషేత్వోర్జేత్వాతి ఇతి ఇత్యాదీని మంత్ర ప్రతీకాని ధృత్వా బ్రాహ్మణేషు వేదానాం వ్యాకరణకరణాత్. అనగా బ్రాహ్మణ గ్రంథములు వేద వ్యాఖ్యానములే కాని వేదములు కాలవు. కారణమేమనగా వేద మంత్రములోని పదమును గ్రహించి అక్కడ వ్యాఖ్యానము చేయబడింది, అంతేకాని అది మూల వేదములు కాదు. ఏవైతే వేద బ్రాహ్మణ గ్రంథాలు ఉన్నాయో అందులో ఒక మంత్రం తీసుకుని దానిపైన అందులో ఏమి ధాతువు, ఏది ఉనాది కోశము అంటే ఏ ప్రత్యయం వచ్చింది, ఏది ఆగతము, ఏది మండూక ప్లుతితో వచ్చింది, ఏది అధికార వృత్తితో వచ్చింది, ఇలా అక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు.
అంటే నిజముగా వేద మంత్రం పైన వ్యాఖ్యానం జరుగుతుండొచ్చు. వేద మంత్రాన్ని అక్కడ ఆధారంగా తీసుకుని వ్యాకరణానుకూలంగా వర్ణించి ఉంటారు. అయినప్పటికీ కూడా బ్రాహ్మణ గ్రంథాలని మనం వేదము అనకూడదు, అవి వేద వ్యాఖ్యాన గ్రంథాలు అనాలి అని చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే ఏదైతే పరమాత్ముడు ఉపదేశించాడో సంహితలు వేదములు ఇవి ఏదైతే పరమాత్ముడు మూల మంత్రం ఉపదేశించాడో దానినే మనం వేద సంధ్య అనాలి. కానీ ఋషులు సాక్షాత్కారం చేసుకుని వాళ్ళ కలము ద్వారా శిష్యులకి అవగతం అవ్వడానికి ఏదైతే సరళముగా మార్చారో అది వేద బ్రాహ్మణ గ్రంథాలు అనబడతవి కానీ వేదములు అనబడవు అంటున్నాడు. ఇంకా మహాభాష్యములో కేషాం శబ్దానాం లౌకికానాం వైదికానాం చ తత్ర లౌకిక స్థావత్ గౌః అశ్వః పురుషో హస్తి శకునిర్మృగో బ్రాహ్మణః ఇతి వైదికాః ఖల్వపి షన్నో దేవిరభిష్టయా ఇషేత్వోర్జేత్వా అగ్నిమీడే పురోహితం అగ్న ఆయాహి వీతయే ఇతి. యది బ్రాహ్మణ గ్రంథానామపి వేద సంజ్ఞా అభిష్టా అభూత్ తర్హి తేషాం ఉదాహరణం అదాత్. అత ఏవ మహాభాష్యకారణే మంత్రభాగస్యైవ వేద సంజ్ఞాం మత్వా ప్రథమ మంత్ర ప్రతీకాని వైదికేషు శబ్దేషు ఉదాహృతాని, కింతు యాని గౌరశ్వ ఇత్యాదీని లౌకిక ఉదాహరణాని దత్తాని తాని బ్రాహ్మణాది గ్రంథేషు ఏవ ఘటంతే. కుతః తేష్వీదృశ శబ్దపాఠ్య వ్యవహార దర్శనాత్. ద్వితీయా బ్రాహ్మణే చతుర్థ్యర్థే బహుళం ఛందసి పురాణ ప్రోక్తేషు బ్రాహ్మణ కల్పేషు ఇతి అష్టాధ్యాయాం సూత్రాణి. అత్రాపి పాణిన్యా ఆచార్యైః వేద బ్రాహ్మణయోః భేదేనైవ ప్రతిపాదితం తద్యథా పురాణైః ప్రాచీనైః బ్రహ్మ దృష్టిభిః ప్రోక్తా బ్రాహ్మణ కల్ప గ్రంథాః వేద వ్యాఖ్యానాః సంతి. అత ఏవైతేషాం పురాణ ఇతిహాస సంజ్ఞా కృతాస్తి. యద్యత్ర ఛంద బ్రాహ్మణయోర్వేద సంజ్ఞా అభీష్ట భవేత్తర్హి చతుర్థ్యర్థే బహుళం ఛందసీతి చంద్రోగ్రహణం వ్యర్థం స్యాత్. కుతః ద్వితీయా బ్రాహ్మణే ఇతి బ్రాహ్మణ శబ్దస్య ప్రకృతత్వాత్ అతో విజ్ఞాయతే న బ్రాహ్మణ గ్రంథానాం వేద సంజ్ఞా అస్తీతి. అతః కిం సిద్ధం? బ్రహ్మేతి బ్రాహ్మణానాం నామాస్తి అత్ర ప్రమాణం బ్రహ్మ వై బ్రాహ్మణః క్షత్రం రాజన్యః సమానార్థవేతో వృష శబ్దో వృషన్ శబ్దస్య బ్రాహ్మణ్ శబ్దో బ్రాహ్మణ శబ్దశ్చ ఇతి వ్యాకరణ మహాభాష్యే చతుర్వేద నిద్భిర్ బ్రహ్మభిర్బ్రాహ్మణైః మహర్షిభిః ప్రోక్తాని యాని వేద వ్యాఖ్యానాని తాని బ్రాహ్మణాని. అన్యచ్చ కాత్యాయనేపి బ్రాహ్మణ వేదేన సహచరితత్వాత్ సహచారోపాధిమత్వాత్ బ్రాహ్మణానాం వేద సంజ్ఞా సమ్మతేతి విజ్ఞాయతే. ఏవమపి న సమ్యగస్తి. కుతః ఏవం తేనాసు కృత్వా దత్తాన్ వై ఋషిభిః అగృహీతత్వాత్ అనేనాపి న బ్రాహ్మణానాం వేద సంజ్ఞా భవితుమర్హతీతి ఇత్యాది బహుభిర్ప్రమాణైః మంత్రణామేవ వేద సంజ్ఞా న బ్రాహ్మణ గ్రంథానమితి సిద్ధం. అనగా వ్యాకరణ మహాభాష్య ప్రమాణములను బట్టి బ్రాహ్మణములు వేదములు కావని తెలియుచున్నది. మహాభాష్యమునందు లోక వేదములకు సంబంధించిన భిన్న భిన్న ఉదాహరణలు చూపబడతవి. ఏదైతే మనం గురుకులానికి వెళ్తామో, వెళ్ళినప్పుడు అష్టాధ్యాయి కంఠస్థమైన తర్వాత ఆ సంస్కృత భాష మీద మనకు ప్రావీణ్యత వచ్చినప్పుడు అక్కడ ప్రథమావృత్తి అని, కాశిక అని, మహాభాష్యమని ఈ విధంగా మనకు విద్యా బోధ చేస్తారనమాట గురుకులాల యందు. అయితే అక్కడ ఆ మహాభాష్యమున గౌహు అశ్వః అనే పదములు ఇవి లౌక్యముగా చెప్పబడుతుంటవి. అలాగే మళ్ళీ అదే మహాభాష్యమున షన్నోదేవి రభిష్టయ అనే ఏవైతే ఈ మంత్రములున్నాయో అవి వైదికముగా చెప్పబడినవి. అనగా పశువుల నామము గౌహు అశ్వః అనేమో లౌకిక నామములతో మహాభాష్యకారుడు వర్ణించాడు. షన్నోదేవి రభిష్టయ ఇషేత్వోర్జే అగ్నిమీడే అగ్న ఆయాహి ఇవి వైదికముగా అక్కడ వర్ణిస్తాడనమాట. అనగా ఏదైతే లౌకిక పదములకు ఏదైతే ఉదాహరణ ఇచ్చాడో గౌహు అశ్వః, ఇక్కడ ఇవి బ్రాహ్మణ గ్రంథములోనివి. అందువలన బ్రాహ్మణులకు వేదనామ అంటే బ్రాహ్మణ గ్రంథములకు వేదనామం ఉండదని మనం తెలుసుకోవాలి. ఛందస్సు బ్రాహ్మణము అని వానికి రెంటికి వేద సంజ్ఞ ఇష్టమగు పక్షమున పాణిని మునిచే రచింపబడిన చతుర్థ్యర్థే బహుళం ఛందసి అను సూత్రమునందు ఛందసి అను పదం చేర్చనక్కర్లేదు. కారణమడుగుదురేని వినుడు. ఆ సూత్రమునకు పూర్వము సూత్రమునందు ద్వితీయ బ్రాహ్మణే అని బ్రాహ్మణ శబ్దం ఉంది. ఆ శబ్దము చతుర్థ్యర్థే బహుళం అని సూత్రమునందు వర్తించును. ఛందసి సూత్రంన చేర్చవలసిన పని ఏమున్నది అని అడుగుతున్నాడు. అనగా ఏదైతే అష్టాధ్యాయి సూత్రం ఉందో ద్వితీయే బ్రాహ్మణే అంటే ద్వితీయ విభక్తిలో బ్రాహ్మణ అర్థం వస్తుంది అని అక్కడ పాణినీయ సూత్రం చెప్తాడనమాట. మళ్ళీ ఏముంది? చతుర్థ్యర్థే బహుళం ఛందసి, ఒక్కొక్కసారి బ్రాహ్మణాయ అనగా ఇప్పుడు మనము ఎవరికైనా లడ్డు ఇవ్వాలి లేదా కంబలం అంటే దుప్పటి ఇవ్వాలనుకుంటున్నాం. అలా తెలుగులో మీరు ఊహించుకుంటే అది ద్వితీయ విభక్తియా చతుర్థి విభక్తియా? మనం ఒకరికి లడ్డు ఇవ్వాలనుకున్నప్పుడు ఏమని అక్కడ ఏ విభక్తి ఉపయోగిస్తాం?
తెలుగులో అయితే ద్వితీయ విభక్తి.
తెలుగులో ద్వితీయ విభక్తి, హిందీలో తీసుకున్నా కూడా
ద్వితీయ విభక్తి.
ద్వితీయ విభక్తి. సాంస్కృత్లో కూడా బాలకం మోదకం దదాతు అని అంటాం. బాలకం మోదకం దదాతు అంటాం, బాలకు మోదక్ దీజియే అంటాం. కానీ వేదములో అక్కడక్కడ బ్రాహ్మణాయ దక్షిణ అంటే బ్రాహ్మణుడుకు దక్షిణ ఇవ్వవలయును అంటాడు. ఎందుకు అంటే అంతే, అది బహుళం ఛందసి, వేదమునందు బహుళ అర్థాలుంటవి, దాన్ని మనం తప్పు పట్టడానికి వీలు లేదు. అర్థమైందా? ఇలా ఎందుకుంది అనడానికి ప్రశ్నించడానికి లేదు, అది వేదం, వేదములో ఆ విధంగా చెప్పబడి ఉంది అంటున్నాడు. పురాణ ప్రోక్తేషు అని ఇట్టి పాణిని ముని ప్రయోగము వలన అనుసరించి పురాణ ప్రాచీన బ్రహ్మాది ఋషులచే చెప్పబడిన ఏవైతే బ్రాహ్మణ కల్పాది గ్రంథములున్నాయో ఇవన్నీ కూడా వేద వ్యాఖ్యానములే. కావున ఈ గ్రంథములకు పురాణము ఇతిహాసము అని నామం ఉండొచ్చు. ఏది? ఋషుల ద్వారా వ్యాఖ్యానము చేయబడిన గ్రంథములకు ఏంటి పురాణము అనొచ్చు, బ్రాహ్మణ గ్రంథాలు అనొచ్చు, ఇతిహాసము అనొచ్చు. కానీ ఏమనకూడదు?
వేదాలు
వేదములు అనకూడదు.
వేదములు అనకూడదు. అలాగే వేదముల యందు ఇతిహాసము అంటే వేదములను మన బ్రాహ్మణ గ్రంథాలు అనొద్దు, బ్రాహ్మణ గ్రంథాలను
వేదములు అన్నారు.
వేదాలు అనకూడదు.
వేదములు అనకూడదు. వేదములు పరమాత్ముని ద్వారా ఉపదేశింపబడినవి, బ్రాహ్మణ గ్రంథములు
ఋషుల ద్వారా
ఋషుల ద్వారా ఉపదేశించారు.
ఉపదేశింపబడినవి. కాబట్టి వేదములు వేదములే, బ్రాహ్మణ గ్రంథాలు
బ్రాహ్మణ గ్రంథాలే.
గ్రంథాలే. బ్రాహ్మణ గ్రంథాలయందు వేద మంత్రాల యొక్క వ్యాఖ్యానం ఉండొచ్చు. ఆ ఋషులు మంత్రద్రష్టలై యోగాభ్యాసము చేస్తూ సమాధిలో కూర్చొని వ్యాఖ్యానము చేసినప్పటికీ వారికి ఏ స్థానం ఇవ్వకూడదు? మనం
పరమాత్ముని స్థానం.
పరమాత్మని స్థానం ఇవ్వకూడదు.
స్థానం ఇవ్వకూడదు. చూడండి, ఋషులు తపస్వులై పరమాత్ముడు చెప్పినటువంటి మంత్రానికే వ్యాఖ్యానము చేసిన వాళ్ళని మనం పరమాత్మని స్థానములో కూర్చోబెట్టడానికి వీలు లేదన్నప్పుడు మరి యుగ యుగములో పుట్టినటువంటి మహాపురుషుల యొక్క మందిరాలను నిర్మించి వాళ్ళని సృష్టికర్తగా ఆరాధించడము మానవుడు ఎంత ఎంత అజ్ఞానం వైపు వెళ్తున్నాడో తెలుసుకోండి.
ఇప్పుడు దయానందుడు ఈ ఋగ్వేదాది భాష్య భూమిక రాసేటప్పుడు ముందు ఏమని రాస్తున్నాడు, ఏమని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాడు? హే పరమాత్మన్, నీవు ఈ మంత్రమున ఈ పదము ఏ ఉద్దేశముతో ఉపదేశించావో నేను వ్యాఖ్యానము చేసేటప్పుడు ఆ పదమునకు అదే అర్థము
నది
నేను చెయ్యగలిగి
చేసేటట్టు
చూడము.
అంటే దయానందుడు పరమాత్మని ఏ విధంగా ప్రార్థిస్తున్నాడో చూడండి. నీవు ఏ ఉద్దేశముతో ఈ మంత్రమును ఇక్కడ వ్యాఖ్యానం చేశావో అంటే ఉపదేశించావో, నేను దాన్ని లేశ మాత్రము కూడా అర్థము మార్చకుండా వ్యాఖ్యానం చెయ్యగలగాలి, ఇదియే నా ప్రార్థన అన్నాడు దయానందుడు. కానీ అదే ఉవ్వటుడు, సాయనుడు, మహీధరుడు, మోక్షమూలరు మంత్రాలకి విభిన్న అర్థాలు తీశారు. నిజంగా రామాయణం రాసేటప్పుడు వాల్మీకి కూడా ఆ రామాయణాన్ని నారద మహర్షి దగ్గర వ్యాఖ్యానం చేసినప్పుడు మరి వాల్మీకి కూడా ఋషి గనక అతను కూడా ఇలాగే ప్రార్థించి ఉంటాడు. హే పరమాత్మ, నేను ఏదైతే రామాయణము రాస్తున్నానో కుటుంబ వ్యవస్థ మర్యాదతో కూడుకున్న ఒక వంశ గౌరవాన్ని నేను ఏదైతే రాస్తున్నానో ఇందులో ఎటువంటి కపోల కల్పితాలు ఉండకూడదని ప్రార్థించి ఉంటాడు. కానీ తర్వాత ఏమైపోయింది? అందులో అనేక కథలు జోడించబడ్డవి.
కల్పితాలు అయిపోయినాయి.
ముఖ్యముగా మనము కైకేయి యొక్క పాత్ర, సీతాదేవి యొక్క గర్భిణిగా ఉన్నప్పుడు ఆమె వనవాసానికి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? రాముడు లవకుశులకు పట్టాభిషేకం చేసిన తర్వాత అతను ఎటువంటి సాధన చేశాడు? ఇది ఎక్కడ కూడా వేదానుకూలమైన వ్యాఖ్యానం అక్కడ లేదు. కారణం ఏమిటి అంటే ఆంగ్లేయులు మన దేశాన్ని పరిపాలించినప్పుడు నిజముగా ఈ దేశాన్ని కొన్ని వందల వేల సంవత్సరాలు ఎవరు పరిపాలించారు అంటే ముస్లింలు పరిపాలించారు మన దేశాన్ని. కొన్ని వందల సంవత్సరాలు మన దేశాన్ని ముస్లింలు పరిపాలించారు. వాళ్ళు మన సంస్కృతిని, మన సభ్యతని, మన స్త్రీత్వాన్ని చాలా అణచగొట్టడానికి ప్రయత్నం చేశారు, సంపత్తులని. ఆ సమయంలో స్త్రీలని గాని, మనము విద్యాలయానికి వెళ్ళడం గాని, ఈ విధమైనటువంటి కార్యములన్నీ కూడా ఆగిపోయి ఉన్నవి.
చాలా దుస్థితికి ఎంత అజ్ఞానంలో ఉన్నామంటే, ఒక ఆడపిల్ల పుట్టింది అంటే ఆమె పెరిగి పెద్దదై ఆ విధంగా సంరక్షించడమే ఆ సమయంలో కష్టమైంది వారికి. ఆ తర్వాత ఇక ఆంగ్లేయులు మన దేశాన్ని పరిపాలించినప్పుడు వాళ్ళకి ఒకటేమర్థమైందంటే, మనము ఎంతసేపు రాజ్యాన్ని అపహరించినా వీళ్ళల్లో మళ్ళీ ఆ శక్తి జాగృతం అవుతుంది, వీళ్ళు మళ్ళీ ఆ చాలా సుసంపన్నమైన రాజ్యాన్ని సుస్థిరముగా రక్షించుకోగలుగుతారనేది గ్రహించాడు ఆంగ్లేయులు. గ్రహించి ఏం చేశాడు? భారతీయుల్లో ఈ విధమైనటువంటి మేధాశక్తి వృద్ధి చెందడానికి కారణం ఏమిటి అని తెలుసుకున్నాడు. తెలుసుకొని దేన్ని ముందు వేదాలని పట్టుకున్నాడు. ఆ వేదముల యొక్క ఏదైతే మంత్రార్థాలు ఉన్నాయో, ఏదైతే పాణిని మహర్షి ద్వారా ఏదైతే ఫండమెంటల్ ఉందో అది మోక్షమూలరికి ఆ విధమైనటువంటి మేధావులకు ఆ శిక్షా శాస్త్రం ఇచ్చి వాళ్ళ ద్వారా మంత్రార్థాలు వాళ్ళకు అనుకూలంగా వ్యాఖ్యానము చేయించి మిగతా ఏం చేశారు, ఏదైతే ఋషి బ్రహ్మ జైమిని లాంటి వాళ్ళు రాసినటువంటి వ్యాఖ్యానం ఉందో దీన్నంతా కూడా వాళ్ళు ధ్వంసం చేసేశారు. తర్వాత దయానంద సరస్వతి కొంతవరకు కృషి చేశారు, ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు మనం ఆర్య సమాజాన్ని స్థాపించుకొని ఇంత దీర్ఘకాల సమయం అయినప్పటికీ కూడా మనం వేదాల వ్యాప్తి కోసం మాత్రం ప్రయత్నం చెయ్యలేని దుస్థితిలో ఉన్నాం. అందుకనే దయానందుడు ప్రతి ఒక్క పదానికి వ్యాఖ్యానం చేసేటప్పుడు పరమాత్ముడు ఏ విధముగా ఏ ఉద్దేశముతో ఆ పదమును ఉపయోగించాడో దయానందుడు కూడా అదే విధంగా వ్యాఖ్యానం చేశాడు. ఈ ఉవ్వటుడు, సాయనుడు, మహీధరుడు, మోక్షమూలర్ వీళ్ళు వేదాల పట్ల చేసినంత అనర్థము భయంకరమైనదనమాట. ఈరోజు మనందరి కర్తవ్యం ఏమిటి? కనీసం మనము దయానందుని యొక్క వేద భాష్యాన్ని అభ్యసించుకొని మన ఆత్మని మనం జాగృత పరచుకోవాలి. ఇక్కడ అదే చెప్తున్నాడు. ఏమిటి? పరమాత్ముని ద్వారా ఉపదేశింపబడినవే వేదములు. కానీ ఆ వేదమునకు వ్యాఖ్యానము ఏదైతే చేశారో అవి ఏమనబడతవి? వేద బ్రాహ్మణులు అనబడతవి.
బ్రాహ్మణములు.
అందుకనే బ్రాహ్మణములు వేదములకు తుల్య ప్రమాణము ఎప్పుడు కావు. ఏమంటున్నాడు? మనము వేద బ్రాహ్మణులను తీసుకొని ఇది వేదము అనడానికి వీలు లేదు, అది వేదం పైన వ్యాఖ్యానం చేయబడింది. ఏదైతే బ్రాహ్మణ గ్రంథాలు ఉన్నాయో అవి ఈశ్వర ప్రోక్తములు కావు. అర్థమైందా? వేదములు మాత్రమే పరమాత్ముని ద్వారా ఉపదేశింపబడినవి, మిగతావన్నీ కూడా ఋషులు వ్యాఖ్యానం చేశారు. కాబట్టి వేదములు వేరు, బ్రాహ్మణ గ్రంథములు వేరు. ఈ రెండింటికి ఎవరు కూడా సమాన స్థానము
ఇవ్వకూడదు.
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 అలాగే వేదానికి అనుకూలముగా ఉన్నటువంటి బ్రాహ్మణ గ్రంథాలని మనం ప్రమాణముగా తీసుకోవచ్చు. ఏమిటి? వేదానికి అనుకూలమైనటువంటి వ్యాఖ్యానము ఎవరైతే చేశారో ఆ గ్రంథాలని ప్రమాణముగా తీసుకోవచ్చు. అంత మాత్రాన అవి వేదములు అనడానికి వీలు లేదు అని మనం ఈ వేద సంధ్యా విచారములో ఎందుకు వేదములను సంహితలు అంటారు, ఎందుకు బ్రాహ్మణ గ్రంథాలు అనకూడదు, అలాగే బ్రాహ్మణ గ్రంథాలని మనం ఎందుకు వేదం అనకూడదు, ఇతిహాసం అంటే ఏమిటి, నారాశంసం అంటే ఏమిటి అనే ఈ పాఠంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఆ మహనీయ దయానంద సరస్వతికి ధన్యవాదాలు చెప్తూ ఈ రోజు మనం వేద సంధ్య విచార ఈ పాఠాంశాన్ని సమాప్తం చేసుకున్నాం. ధన్యవాదాలు. ఓం.